ఇప్పుడు పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు పది నెలలు కూడా ఓపిక పట్టలేకపోతే దాన్ని అసహనం అంటారా అసమర్థత అంటారా జ్ఞానం లేదంటారా విజ్ఞానం విహీనం అయిపోయిందా తెలియదు వాస్తవంగా ఈ అంశాన్ని ఒక్కసారి మనం ఫస్ట్ నుంచి తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ కంఫర్టబుల్ తోటి అధికారంలోకి వచ్చింది దయచేసి మీరు కూడా గమనించాలి ఈ అంశాన్ని ఎక్కడైనా నేను టిఆర్ఎస్ నాయకత్వాన్ని కూడా కొడుతున్నాను యావత్ తెలంగాణ ప్రజలు ఈ కీలకమైన ముఖ్యమైన అంశాన్ని దయచేసి గమనించాలి మాకు మేముగా శాసనసభ్యుల్ని పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఎక్కడా ప్రోత్సహించలేదు దీనిలో డాక్టరేట్ ప్రొఫెషనల్స్ టిఆర్ఎస్ పార్టీయే వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ విలీనంతో పాటుగా సిపిఐ సిపిఎం తో పాటుగా కాంగ్రెస్ పార్టీ శాసన మండలితో పాటుగా దళితులకు సంబంధించినటువంటి సిఎల్పి నాయకుడు అయితే కాంగ్రెస్ శాసన సభ్యులు చేసుకోవడంతో పాటుగా రాజీనామా చేయించకుండా తెలుగుదేశం శాసనసభ్యునికి సభ్యునికి ఇచ్చినటువంటి అనైతికంగా వ్యవహరించినటువంటి టిఆర్ఎస్ పార్టీని దయచేసి మరో ప్రజలు ఒక్కసారి ఆ అంశాన్ని నేను రిమైండ్ చేస్తా ఉన్నా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఎన్నడూ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించలే సవ్యంగా మంత్రివర్గం ఏర్పాటు చేసుకుని ఇచ్చిన హామీలను అమలు చేస్తూ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే విధంగా మా కార్యాచరణ కొనసాగుతూ ఉంటుంటే మీ ప్రభుత్వాన్ని కూలబడతాం మీ ప్రభుత్వం ఎక్కువ నిలవడది అని భారతీయ జనతా పార్టీ టిఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే గొంతుగా మా ప్రభుత్వం మీద అనేక సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటలు నిజమా కాదా యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని కూలగొడతామని ఎన్నికైన ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని పూలగొట్టి అలవాటున భారతీయ జనతా పార్టీ సహకారం తీసుకొని మీ ప్రభుత్వ నిల్వీ ఎక్కువ రోజులు ఉన్నది ఇది కూలిపోతుంది అని శాపనార్థున్నారు పెళ్లి షాపనార్థురాలు మమ్మల్ని మొత్తంగా మా ప్రభుత్వం మన ధైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడింది టిఆర్ఎస్ బీజేపీ నాయకులు కాదా అటువంటి సందర్భంలో ప్రజాస్వామ్యానికి వేదికగా జ్యోతిబా పూలే పేరు పెట్టుకుని ప్రజాభవన్ కు సచివాలయం డాక్టర్ అంబేద్కర్ సచివాలయం సాక్షిగా ప్రజలందరికీ తలుపులు ఓపెన్ చేసి ముళ్ళ కంచెలు తొలగించి ప్రజాస్వామిక పరిపాలన చేస్తూ ఉంటుంటే ఈ ప్రభుత్వం కూలద్దు ఈ ప్రభుత్వం పేద ప్రజలకు న్యాయం చేయాలని శాసనసభ్యులు మా పార్టీకి వస్తూ ఉంటుంటే ఇలా వాళ్ళ మీద బురద జల్లుతా ఉన్నారు మీరు చేస్తే రాజకీయ నీతి మేము చేస్తే వ్యభిచారమా ఎట్లా జరుగుతుంది మీరు రాజకీయ పునరేకీకరణ అంటా అన్నాడు అవును నేను అడుగుతా మళ్ళీ కూడా చెప్తానా మీకు ఆనాడు కంఫర్టబుల్ ఎనభై మెజార్టీ వచ్చింది ఎనభై మెజార్టీ వచ్చినాక మీకు ఇబ్బంది లేదు కానీ కాంగ్రెస్ పార్టీ ఒక దళిత సిఎల్పి లీడర్ అయితే ఓర్వలేక కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయాలి ప్రతిపక్ష గొంతు ఉంటా తని మేము అట్లా చేస్తారేమే శాసనసభను మూడు మూడున్నర దాకా నడిపి ప్రతిపక్ష నాయకులు ఏం చెప్తే వినడానికి వేదిక శాసనసభ అవకాశం ఇస్తా ఉన్నాం ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చావుకులు ఇస్తా ఉన్నాం ఇలా మేము ఎన్న ప్రతిపక్ష గొంతు నొక్కుతలే నిరసనలు చెప్పుకోండి కార్యశీరం పోతామంటే గ్రీన్ వే ఛానల్ ఇస్తా ఉన్నాం ఏడు గమ్మంటాడు కొమ్మంటా ఉన్నాం ప్రతిపక్ష నాయకుడు శాసనసభకు రా అనుభవక్యుడి నీకెవరు తెలిస్తే మాకు చెప్పమని అడుగుతా ఉన్నాం కేంద్రం నిధులే కేంద్రాన్ని నిలదీద్దాం రమ్మని అడుగుతా ఉన్నాం ఇవాళ అటువంటి మాటలకు దూరం ఉండి మా ప్రభుత్వాన్ని కూలగొడతా కొడతా అంటుంటే కొంతమంది ప్రజాస్వామ్యాన్ని విశ్వాసంలో ఉన్న వస్తే వాళ్ళ మీద చీరను పంపి భౌతిక దాడులు చేసే విధంగా మురిగే వాళ్ళని మురిగించినట్టుగా ఆ విధంగా రెచ్చగొట్టి ఈరోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు మళ్ళీ మాకు పరిపాలనకు సంబంధించి అవగాహన లేదా కాంగ్రెస్ పార్టీ టాలెంటెడ్ ప్రభుత్వాన్ని పరిపాలించేది ఎవరు నేర్పే అవసరం లే శాంతి భద్రతలకు కావచ్చు ఆర్థిక సంస్కరణలు కావచ్చు ఆర్థిక పరమైన క్రమశిక్షణతో అన్ని రకాలుగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం జాగ్రత్త ప్రభుత్వానికి సంబంధించి అనే మాట మళ్ళవ మాట్లాడినా అస్థిరపరిచే మాట మాట్లాడినా ప్రభుత్వానికి అనవసర విమర్శలు చేసి వ్యక్తిగత విమర్శలు చేస్తే కూడా జాగ్రత్త అనే మాట మనం చేస్తాం